దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన నామంలో ప్రభు పేట మీ అందరికీ శుభములు తెలియపరుస్తూ Emmaus Institute of Theology Bible College నుండి మీకు శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. నిర్గమకాండములో నుండి ఈరోజు యాజకుని యొక్క బాధ్యతలు అనే ఒక ప్రధానమైనటువంటి అంశమును గురించి మనం ధ్యానించబోతూ ఉన్నాము. పాత నిబంధనలో నిర్గమకాండం 28వ అధ్యాయము మొదటి వచనంలో, నాకు యాజకత్వము చేయుటకై నీ సహోదరుడైన Aharonu ను అతని కుమారులను, అనగా Aharonu ను, Aharonu కుమారుడైన నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు అనేటువంటి వారిని ఇశ్రాయేలీలలో నుండి యాజకులుగా దేవుడు ఏర్పరచుకున్నట్లుగా ఈ నిర్గమకాండం 28వ అధ్యాయం మొదటి వచనం మనకి తెలియపరుస్తూ ఉంది. అలాగే 41వ వచనంలో, నీవి నీ సహోదరుడైనటువంటి Aharonu ను అతని కుమారులకును వారు నాకు యాజకులగునట్లుగా వారిని అభిషేకం చేసి వారిని ప్రతిష్ఠించి వారిని పరిశుద్ధపరచవలెను మరియు అనే మాటలు ఈ వాక్యం లేఖన భాగం మనకి తెలియపరుస్తూ ఉన్నాయి. ఈ నిర్గమకాండం 28వ అధ్యాయంలో దేవుడు Aharonu యొక్క కుమారులను, Aharonu ను యాజకులుగా దేవుడు ఏర్పరచుకునటం గురించి రాయబడింది. పాత నిబంధనలో మొదటి యాజకుడిగా Aharonu మనకి కనిపిస్తాడు. అతని కుమారుల్లో నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు అనేటువంటి వారు యాజకులుగాను Aharonu ప్రధాన యాజకుడుగాను ఏర్పరచబడినట్లుగా రాయబడింది. నిర్గమకాండం 28 అధ్యాయం అంతా కూడా యాజకుని యొక్క వస్త్రాలు, యాజకుని ధరించేటువంటి తలపాగా మొదలుకొని, ఎఫోదు మొదలుకొని యాజకునికి కావలసినటువంటి అన్ని వస్త్రములన్నిటిని కూడా వారికి ఏ విధంగా సిద్ధపరచాలో, కుట్టించాలో అవన్నీ కూడా మోషేకు దేవుడు తెలియపరిచాడు. అయితే ఈ భాగంలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు పాత నిబంధనలో దేవుడు యాజకులను ఏర్పరచుకున్నాడు. ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి యాజకుల్ని దేవుడు ఏర్పరచుకోవడమే కాకుండా వారికి కొన్ని ప్రధానమైనటువంటి బాధ్యతలను కూడా దేవుడు ఏర్పరిచాడు. వారు ఏం చేయాలి యాజకులుగా, ప్రధాన యాజకుడిగా ఏం చేయాలి, అలాగే యాజకులుగా ఉన్నటువంటి వీరు ఏం చేయాలి, యాజకత్వం గురించినటువంటి కొన్ని బాధ్యతలు ఇశ్రాయేలు ప్రజలకి ప్రాముఖ్యంగా ఇవ్వబడినట్లుగా దేవుని వాక్యం మనకి తెలియపరుస్తూ ఉంది. యాజకుని యొక్క బాధ్యతలు ఈ రోజున క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా వేరొక Yajakudu రావలెను అని హెబ్రీ పత్రికలో రాయబడింది. ఈరోజు పాత నిబంధనలో ఉన్నటువంటి యాజకుని యొక్క బాధ్యతలు క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి యాజకుడిగా పిలువబడుతున్న ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిలో ఉన్నటువంటి ప్రియులరా ఆ కార్యాలు మనం ఒకటిగా చూడబోతా ఉన్నాం. ఇప్పుడు క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి యాజకునిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏ విధంగా ఆయన అవసరమై ఉన్నాడో అనే విషయాలను హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు మనం చదువుకొని ముందుకు వెళదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము కొన్ని మాటలు మనం చదువుదాం. 11వ వచనం, ఆ లేవీలు యాజకులై ఉండగా, అనగా ఏ లేవీలనైతే యాజకులుగా దేవుడు ఏర్పరచుకున్నాడో Aharonu, నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు అనేటువంటి వారిని దేవుడు యాజకులుగా లేవీ గోత్రములో నుండి యాజకులుగా ఏర్పరచుకున్నాడు. అదే ఇక్కడ రాయబడింది, ఆ లేవీలు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రం ఇవ్వబడిన కనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల Aharonu క్రమములో చేరనివాడు Aharonu క్రమములో చేరినవాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమము చొప్పున వేరొక Yajakudu రావలసిన అవసరమేమి అని ఇక్కడ ఒక క్వశ్చన్ మార్కు రాయబడింది. అంటే క్రొత్త నిబంధనలో వేరొక Yajakudu వస్తాడు అని ఒక ప్రవచనం. అయితే ఆ Yajakudu Aharonu క్రమములో నుంచి రాడు, మెల్కీసెదెకు క్రమములో నుంచి వస్తాడు అని రాయబడింది. అంటే ఇక్కడ గోత్రము వేరుగా చెప్పబడింది. Aharonu అయితే లేవి గోత్రములో నుంచి యాజకుడిగా వచ్చాడు. మరి ఇక్కడ వేరొక Yajakudu రావలసిన అవసరమేమి అన్నాడు. ఆ వేరొక Yajakudu మెల్కీసెదెకు క్రమములో నుంచి వస్తాడు అని వ్రాయబడింది. ఈ మెల్కీసెదెకు క్రమం చూడండి, 13వ వచనములో ఎవని గురించి ఈ సంగతులు చెప్పబడినో ఆయన వేరొక గోత్రములో పుట్టెను, ఆ గోత్రములో లేని వాడెవడనో ఆ గోత్రములోని వాడెవడనో బలిపీఠమునొద్ద పరిచర్య చేయలేదు. అనగా ఈ వేరొక Yajakudu ఏ గోత్రములో నుంచి వచ్చాడో ఆ గోత్రములో ఎవరు కూడా యాజకత్వం చేసిన వాళ్ళు లేరు. అయినప్పటికీ కూడా ఆ గోత్రములో నుండి Yajakudu రావలసి ఉన్నది అని చెప్పబడింది. మన ప్రభు యూదా సంతానమందు జన్మించిననుట స్పష్టమే. ఆ గోత్ర విషయంలో యాజకులను గురించి మోషే ఏమీ చెప్పలేదు. ధర్మశాస్త్రములో యూదా గోత్రమును గురించి యాజకత్వం చేసినట్లుగా కానీ చేస్తారని కానీ ఎక్కడ మోషే ధర్మశాస్త్రంలో చెప్పలేదు. కానీ ఇక్కడ ఒక క్రమము అనేది మనం చూస్తున్నాం. పాత నిబంధనలో Aharonu క్రమం అనేది మనకి కనబడుతుంది, అది లేవి గోత్రములో నుండి. కానీ యేసు ప్రభు వారు యాజకుడిగా పుట్టేసరికి, యాజకుడిగా ప్రవచనాల ప్రకారం లోకంలోనికి యాజకుడిగా ఆయన జన్మించేసరికి ఇక్కడ క్రమం మారింది, గోత్రము మారింది. అంటే అంతకుముందు లేని గోత్రం, అంతకుముందు లేనటువంటి క్రమం వచ్చింది. ఇది ఏ క్రమం?
మెల్కీసెదెకు క్రమం. ఏ గోత్రం? యూదా గోత్రం. అంటే యూదా గోత్రములో ఎవరు కూడా అంతకుముందు యాజకత్వం చేసిన వాళ్ళు లేరు. అలాగే మెల్కీసెదెకు యొక్క క్రమం, Aharonu క్రమమును తప్పించినటువంటి వారు కూడా ఎవరూ లేరు. అందరూ ఏ యాజకులు వచ్చినా, ఏ ప్రధాన యాజకులు వచ్చినా Aharonu గోత్రము, లేవి గోత్రములో నుండి వచ్చారు. Aharonu క్రమములో నుండే యాజకత్వం జరిగింది. కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చేసరికి రెండు మార్పులు జరిగాయి. ఒకటి, గోత్రములో మార్పు జరిగింది. రెండు, క్రమములో మార్పు జరిగింది. మెల్కీసెదెకు క్రమము చొప్పున వేరొక Yajakudu యూదా గోత్రములో నుండి వచ్చును అని చెప్పబడింది. అందుకనే ఈ వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నాం. ఆ గోత్రములో యాజకులను గురించి మోషే ఏం చెప్పలేదు. మరియు శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును బట్టి గాక నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకును పోలిన వాడైన వేరొక Yajakudu వచ్చి ఉన్నాడు అని చెప్పాడు. వేరొక Yajakudu వచ్చి ఉన్నాడు. ఈ వేరొక యాజకుడే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మెల్కీసెదెకును పోలిన Yajakudu. ఈ Yajakudu వేరొక Yajakudu ఎవరో కాదు, ఆనాడు అబ్రహామునకు ప్రత్యక్షమైనటువంటి మెల్కీసెదెకును పోలిన వాడే. ఈయన యూదా గోత్రమునకు సంబంధించినటువంటి వాడు అని చెప్పబడింది. అయితే వేరొక Yajakudu రావలసిన అవసరం ఏమిటి? అంతకుముందు Yajakudu Aharonu క్రమములోను లేవి గోత్రములోను ఉన్నటువంటి యాజకులు మనకి కనబడతారు. ఇప్పుడు ఆ యాజకులకి ఈ వేరొక యాజకుడికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి అనేది కూడా మనం ఆలోచన చేయాలి. మనం గమనించినప్పుడు ఈ 16వ వచనంలో చెప్పబడింది, పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ యాజకులు వాక్యంలో మనం 15వ వచనంలో శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞల గల ధర్మశాస్త్రములో బట్టి వారు యాజకులుగా ఉన్నారు. అంటే శరీరానుసారమైన నెరవేర్చబడు, శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞలు గల ధర్మశాస్త్రాన్ని బట్టి యాజకులుగా ఉన్నారు. అంటే ధర్మశాస్త్రము శరీరానుసారముగా నెరవేర్చబడే ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రం. ఇది శరీరానుసారముగా నెరవేర్చబడే ఆజ్ఞలు కలిగినటువంటిదే ధర్మశాస్త్రం. దానికి వారు యాజకులుగా ఉన్నారు. మరి ఇప్పుడు వచ్చినటువంటి మెల్కీసెదెకు పోలినటువంటి వేరొక Yajakudu దేనికి యాజకుడుగా ఉన్నాడు అంటే ఇదే 16వ వచనంలో రాయబడింది, నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడ్డాడు అని రాయబడింది. నాశనము లేని జీవమును బట్టి.
నాశనము లేని జీవం. అంతకుముందు యాజకులందరూ కూడా చనిపోతున్నారు, మరలా కొత్త వారు వస్తున్నారు, మరలా చనిపోతున్నారు, మరలా కొత్త వారు వస్తున్నారు, మరలా వారు చనిపోతున్నారు. కానీ నాశనము లేని జీవమునకు ఇక్కడ మెల్కీసెదెకు పోలినటువంటి Yajakudu రావాల్సి వచ్చింది. ఆ యాజకుడే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఇది మనం చదువుతున్నాము. కావున మేము చెప్పిన సంగతి మరింత విశదమై ఉన్నది అని రాయబడింది. నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు Yajakudu అయి ఉన్నావు అని రాయబడింది. నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున Yajakudu అయిన, మెల్కీసెదెకు కూడా నిరంతరము ఉన్నవాడే. అది మెల్కీసెదెకు క్రమం అంటే ఆది అంతము లేనివాడు, ఆది అంతము లేనటువంటి వాడు, ఆదియు ఆయనే అంతము ఆయనే. కనుక నిరంతరం ఉండేవాడు. మెల్కీసెదెకు క్రమము అంటే నిరంతరపు యాజకత్వాన్ని కలిగినటువంటి వాడిగా ఈ వాక్యములో రాయబడింది. నీవు నిరంతరము మెల్కీసెదెకు క్రమం చొప్పున Yajakudu అయి ఉన్నావు అంటే ఆ యాజకులు నిరంతరము ఉండలేకపోయారు. ఎందుకంటే Yajakudu ప్రతిష్ఠించబడుతున్నాడు, కొంతకాలానికి చనిపోతున్నాడు, అతని స్థానంలో మరొక Yajakudu వస్తూ ఉన్నాడు. ఇలాగ యాజకులందరూ కూడా మారుతూ మారుతూ వస్తూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు, మరలా మారుతూ ఉన్నారు. కానీ ఈ యాజకుడైతే నిరంతరము నాశనము లేని జీవమునకు యాజకుడిగా కనబడుతూ ఉన్నాడని పరిశుద్ధ గ్రంథం మనకి తెలియపరుస్తూ ఉంది. అంతేకాకుండా నిరంతరము Yajakudu అయి ఉన్నావని ప్రభువు ప్రమాణము చేసెను అని వాక్యం మనకి స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఆ యాజకులు మరణము పొందుట చేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున అనేకులైరి. ఆ యాజకులు మరణము పొందుట చేత ఎల్లప్పుడూ యాజకులుగా ఉండటం అసాధ్యము, ఉండుట సాధ్యము కానందున అనేకులుగా వారు యాజకులుగా ఉన్నారు. ఈయన నిరంతరము ఉన్నవాడు గనుక మార్పు లేని యాజకత్వము కలిగిన వాడాయను అని రాయబడి. మార్పు లేని యాజకత్వం, వేరొక Yajakudu చేసేటువంటి యాజకత్వం మార్పు లేని యాజకత్వం, నాశనము లేని జీవమునకు ఉన్నటువంటి Yajakudu నిరంతరం యాజకత్వం కలిగినటువంటి వాడు అని ఈ యొక్క క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి వేరొక యాజకుని గురించినటువంటి విషయాలు హెబ్రీ గ్రంథకర్త చాలా స్పష్టంగా రాస్తాడు. కనుక ఇప్పుడు ఈ యాజకులుగా పాత నిబంధనలో ఉన్నటువంటి యాజకులు దేవుడు నిర్మించుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, వారిని అభిషేకించమని చెప్పాడు, వారిని ప్రతిష్ఠించమని చెప్పాడు దేవుడు. ఆ తర్వాత వారిని పరిశుద్ధపరచమని, వారికి సంబంధించినటువంటి యాజక సంబంధమైన వస్త్రాలను వారు ధరింప చేయాలని ఎన్నో విషయాలు యాజకుల గురించి చెప్పబడింది. అయితే ఈ యాజకునికి ఎన్నో బాధ్యతలు దేవుడు అప్పగించాడు. ఒక యాజకునికి ఎన్నో పనులు, బాధ్యతలు, యాజక ధర్మం ప్రకారంగా చేయవలసినటువంటి యాజకత్వపు సేవా కార్యక్రమాలు చాలా ఉంటాయి. కానీ వాటిని బట్టి ఇప్పుడు ఈ సమయంలో అన్ని ఆ బాధ్యతలను మనం చూడటానికి అవకాశం కుదరదు. కానీ ఒక మూడు ప్రాముఖ్యమైనటువంటి యాజకుని యొక్క బాధ్యతల గురించి మనం చూడబోతా ఉన్నాం. ఆ యాజకుని యొక్క బాధ్యతలు బైబిల్ అంతటిలో కూడా ఒక మూడు బాధ్యతలను అయితే మనం చూడబోతా ఉన్నాం. యాజకుని యొక్క బాధ్యతలు ఏమిటి? మొదటి బాధ్యత, యాజకుని యొక్క మూడు బాధ్యతలలో మొదటి బాధ్యతను మనం చూద్దాం. నిర్గమకాండం 29వ అధ్యాయంలోనికి రండి. నిర్గమకాండము 29వ అధ్యాయము 38, 39 వచనాలను మనం చదువుదాం. నిర్గమకాండము ఆ వచనములో 29వ అధ్యాయములో ఉన్నటువంటి వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాము. 29వ అధ్యాయం 38, 39 వచనాలలో ఉన్న వాక్యం ఈ విధంగా తెలియజేయబడుతూ ఉంది. ఈ వచనాలను మనం చదివినప్పుడు ప్రాముఖ్యంగా ఇక్కడ రాయబడిన మాట, నీవు బలిపీఠం మీద నిత్యము అర్పించవలసినదేమనగా ఏడాదివి 2 గొర్రె పిల్లలను, ప్రతి ఉదయమందు ఒక గొర్రె పిల్లను, సాయంకాలమందు ఒక గొర్రె పిల్లను అర్పింపవలెను. యాజకుని యొక్క మొదటి బాధ్యత ఇది. అదేమిటంటే 38వ వచనంలో బలిపీఠం మీద నీవు నిత్యము అర్పించవలసినదేమనగా అని బలుల గురించి చెప్పబడింది. అంటే పాత నిబంధనలో యాజకునికి ఇవ్వబడినటువంటి బాధ్యతలలో ప్రధానమైనటువంటి బాధ్యత ఏమిటంటే బలి అర్పించటం, బలులు బలిపీఠం మీద బలులను అర్పించటం. ఇది యాజకుని యొక్క మొదటి బాధ్యతగా మనం చూస్తున్నాం. సాయంకాలం